నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 823వ వినిపించే కథ VK 823, doctor M Suguna Rao గారి కథ, నవ తెలంగాణ సోపతి కథల పోటీలో బహుమతి పొందిన కథ Rain Dance. రచయిత డాక్టర్ ఎం సుగుణరావు గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు కొన్ని వినిపించే కథలుగా రూపొందించాను కదా. ఈరోజు వారి కథ Rain Dance విందాం. మధ్యాహ్నం 2 కావస్తోంది. ఆ వీధంతా నిర్మానుష్యంగా ఉంది. దానికి తోడు చీమ చిటుక్కుమన్నా వినిపించేంత నిశ్శబ్దం. ఎక్కడో కాకి అరుస్తోంది. సందు మొదట్లో ఒక కుక్క ఓపిక లేనట్లు నాలుక బయటపెట్టి మూలుగుతోంది. ఆ సమయంలో ఒక వాహనం కరెంటు స్తంభం ముందున్న డాబా ఇంటి ముందుకొచ్చి ఆగింది. దానిలోంచి ఇద్దరు దిగారు. ఒక మధ్య వయస్కుడు, 17 ఏళ్ల అమ్మాయి. ఆ కారు శబ్దానికి ఇంటి గేటు తీసుకుని బయటకొచ్చింది 60 ఏళ్ల తులసమ్మ వాళ్ళిద్దరినీ ఆపేక్షగా చూస్తూ. రారా నాయనా సుబ్రహ్మణ్యం, ఎలా ఉన్నావు? మనవరాలు కస్తూరి పెద్దదైపోయింది, డాక్టర్ అవుతున్నావంటగా అంటూ గలగలా మాట్లాడుతూ మనవరాలని హత్తుకుంది. సుబ్రహ్మణ్యం ఇంట్లోకి అడుగు పెడుతూ, ఏంటమ్మా ఇంత ఎండ, కారం చల్లనట్టుగా అబ్బా ఎలా ఉంటున్నావు అన్నాడు. ఏసీ కారులో వచ్చారు కదా, అందుకే అలా అనిపిస్తుండది. రండి ఏసీ రూమ్లో కూర్చుందరు గాని, నాకోసం పెట్టించావు గాని ఈ రూములోకి వెడితే బయటికి రాలేం, అందుకే తాళం వేశాను, మీరొస్తున్నారని తెరిపించాను అంది. లోపలికొచ్చిన సుబ్రహ్మణ్యం ఆ పరిసరాలను ఒక్కసారిగా పరిశీలనగా చూశాడు. ఆ మేడ చుట్టూ ప్రహరీ గోడ, ఒక మూలగా పశువుల షెడ్డు. సుబ్రహ్మణ్యానికి ఒక్కసారిగా నిస్పృహగా అనిపించింది. తండ్రిగారు బతుకున్న రోజులు జ్ఞాపకానికొచ్చాయి. ఇల్లు కళకళలాడుతూ ఉండేది. 4 ఆవులు, 2 జతల ఎడ్లు, ట్రాక్టర్లు, 2 పాలేర్లు, తమకు 25 ఎకరాల పొలం ఉండేది. క్రమేణా వానలు రాక పంటలు పండక ఒక్కో ఎకరం అమ్ముకుంటూ వచ్చారు. తన ముందున్న ఇద్దరు అక్కల పెళ్ళిళ్ళు, తన డాక్టర్ చదువు, వీటితో ఆ 25 ఎకరాలు ఇప్పుడు 5 ఎకరాలకు వచ్చేశాయి. సంవత్సరం క్రితం తండ్రిగారు కాలం చేశారు. అమెరికాలో ఉంటున్న అక్కలిద్దరూ వచ్చారు. అప్పుడు చాలా సందడిగా అనిపించింది. ఇప్పుడు తల్లి మాత్రం ఒక్కర్తే. అలా ఆలోచిస్తూనే నీళ్లకుండీ వైపు చూశాడు. బోసిగా ఉంది. ఒక్క చుక్క నీరు లేదు. తల్లి చిన్న చెంబుతో నీళ్లు తీసుకొచ్చి ఇచ్చింది. ఏంటమ్మా నీళ్లు లేవా అన్నాడు తల్లి ఇచ్చిన ఆ చెంబుడు నీళ్లతో ముఖం కడుక్కుంటూ. మన బోరు ఎండిపోయింది నాన్న, వేసవి వస్తే చాలు ఒక్క చుక్క నీరు రావటం లేదు. నీళ్ల కోసం 3 మైళ్ళ దూరం పోవాలి. ఎవరో దయతలచి 2 బిందెల నీళ్లు తెచ్చిపోస్తారు. నేనొక్కదానే కదా, ఏదో అలా గడిచిపోతోంది అంది.
నానమ్మ, మా సిటీలో నీళ్లు ట్యాప్ తిప్పితే వస్తాయి. వేసవికాలంలో ట్యాంకుల ద్వారా తెప్పించుకుంటాం. మరి ఈ అనంతపురం జిల్లాలో ఈ ఊళ్ళల్లో ఏమిటి సమస్య అంది కస్తూరి. రాయలసీమలో పల్లెల్లో నీళ్ల సమస్య అలాగే ఉందమ్మా. ఎవరైనా దగతెలచి బోరు వేయిస్తే ఈ చుట్టుపక్కల వారు 3 మైళ్ళు దూరం పోయే బాధ తప్పుతుంది. సరే, అవన్నీ మాకుండేవే, రండి భోంచేద్దురు గాని ఎప్పుడు తిన్నారో ఏమో అంటూ లోపలికి వెళ్ళింది. లోపల గదిలో చాప పరిచింది, విస్తరాకులు వేసింది. ఆమెకు మనవరాలు సాయం చేసింది. వేడి అన్నం, గుడ్లకూర, సాంబారు, గడ్డ పెరుగు. భోజనం పూర్తయిన తర్వాత, చాలా తృప్తిగా ఉందమ్మా, ఒక్కదానివే అవస్థపడే బదులు ఎవరినైనా సాయంగా పెట్టుకోవచ్చు కదమ్మా అన్నాడు సుబ్రహ్మణ్యం. ఎవరున్నారు నాన్న మన ఊళ్ళో? అంతా వలసపోతున్నారు. ఏ ఏడాదికి ఆ ఏడాది కరువు, అరకొర పదునుతో పంటలు ఎండిపోతున్నాయి. సేద్యం పడకేయడంతో ఊళ్ళల్లో పనులు దొరకటం లేదు. అప్పుల ఊబిలో ఇరుక్కుపోయి కూలు దొరికే చోటుకు వెళ్ళిపోతున్నారు. అనంతపురం జిల్లాలో ఊళ్ళకి ఊళ్ళు ఖాళీ అయిపోతున్నాయి అంది తులసమ్మ బాధగా నిట్టూరుస్తూ. అంతా ఎక్కడికి వెళ్ళిపోతున్నారు నానమ్మ అంది కస్తూరి. పొట్ట చేత పట్టుకుని వెళ్ళిపోతున్నారమ్మా. చాలామంది కేరళ వెళ్ళిపోతున్నారట, అక్కడ కూలీ బాగా దొరుకుతుందని. సరే, ఇక్కడ ఈ కష్టాలు ఇలా ఉండేవి. ఇంతకీ మనవరాల్ని బెంగళూరులో డాక్టర్ కోర్సులో ఎప్పుడు చేర్పిస్తున్నావు అంది. ఆ మాటలకు సుబ్రహ్మణ్యం కూతురి వంక చూశాడు. ఆమె మౌనంగా అక్కడి నుంచి కదిలింది. నీ మనవరాలతో గొప్ప చిక్కు వచ్చి పడిందమ్మా. డొనేషన్ కట్టి డాక్టర్ కోర్సు చదవదట. ఇంకా ఎవరున్నారమ్మా మా వృత్తికి వారసులు? నీ కోడలు, నేను డాక్టర్లం. పెద్దవాడిని శతపూరిణ ఇంజనీరింగ్ వైపే వెళ్ళాడు. నీ మనవరాలకి సంగీతం మీద ఉన్న శ్రద్ధ చదువు మీద లేదు. పొద్దస్తమానం పాటలు వింటూ కూర్చుంటుంది. ఎంసెట్లో ర్యాంకు రాలేదు. అందుకని డొనేషన్ కట్టి చదివిస్తాను తల్లి అంటే ఇష్టం లేదు, నేను చదవను అంటూ మొండికేస్తోంది. ముందు కాలేజీ చూడు, నచ్చితే చేరుదువు గాని అంటూ బలవంతంగా తీసుకొచ్చాను. దారిలోనే కదా నీ ఆశీర్వాదం కోసం తీసుకొచ్చాను, నువ్వైనా చెప్పు అన్నాడు సుబ్రహ్మణ్యం వివరంగా. సరే, నేను చెప్పి చూస్తా, నువ్వు వెళ్ళి కాసేపు పడుకో, ప్రయాణంలో అలసిపోయినట్టున్నావు అంది తులసమ్మ. సుబ్రహ్మణ్యం లోపల బెడ్రూంలోకి వెళ్ళాడు. మంచం మీద పడుకుని కిటికీలోంచి చూశాడు. కూతురు పెరట్లో అటూ ఇటూ తిరుగుతోంది. కళ్ళు మూసుకున్నాడు. ఏవో ఆలోచనలు. 2 నెలలుగా కూతురిని ఒప్పిస్తే కాలేజీ చూడటానికి వచ్చింది. అయినా కాలేజీలో చేరుతుందా అనేది అనుమానమే. కాలేజీ చూస్తే తను ఒప్పుకుంటుందనే చిన్న ఆశ.
తను ఆ కాలేజీకి వెళ్ళాడు. చాలా బాగుంటుంది. వందల ఎకరాల స్థలంలో పాలరాతి కట్టడం, tennis court, shuttle court, swimming pool, విశాలమైన ఏసీ ఆడిటోరియం, ఇంకా లైబ్రరీ. అది ఒక మెడికల్ కాలేజీలా కాక 5 నక్షత్రాల హోటల్లాగా ఉంటుంది. హాస్టల్లో రూముల్లో ఏసీ, కంప్యూటర్, టీవీ, ఇంటర్నెట్. ఆ కాలేజీ చూస్తే ఎవరికీ వదలబుద్ధి కాదు. అందుకు వసూలు చేసేది 50 లక్షలు. అది కట్టే స్తోమత తనకుంది. కూతురు చేరితే చాలు. అలా అనుకుంటున్న అతడికి ఒక తీయటి స్వరం అలలు అలలుగా సాగుతూ మెల్లగా వినిపించింది. ఎండవానల ఇంట పుట్టిన ఇంద్రధనస్సుకు ఆయువెంతో, కంటిపాపలతోటి కలలకు కలిసి బతికే కాలమెంతో, తెలుపుగలవా ఓ మనస, డోలలూపే బతుకు వరస. అబ్బా, ఎంత చక్కటి భావం! ఇది సినిమా పాట, భావగీతమా? ఏ కవి రాశాడో ఒక్కసారి మంచం దిగి బయటకొచ్చాడు. అతడికి ఆశ్చర్యం కలిగించేలా ఆ దృశ్యం పెరట్లో కూతురు పాడుతుంటే అమ్మ మంత్రముగ్ధలా వింటోంది. కూతురు ఎంత గొప్పగా పాడుతుందా! కాలేజీలో అప్పుడప్పుడు పాడేదని తెలుసు, అయినా తన ముందు ఎప్పుడు పాడలేదు. అయినా తాము పాడేందుకు ఎప్పుడు అవకాశం ఇచ్చారు? తను ఈ 2 ఏళ్లు రెసిడెన్షియల్ కాలేజీలో చదివింది. తాము తమ నర్సింగ్ హోంలో బిజీ బిజీ. ఇక తను ఎప్పుడు పాడుతుంది? ఆ పాట వింటూనే మళ్ళీ రూములోకి వచ్చి నిద్రలోకి జారుకున్నాడు. కస్తూరి పాడడం పూర్తి చేయగానే తులసమ్మ వెంటనే మనవరాల్ని హత్తుకుంది. నాకు పాటలు ఇష్టమే తల్లి, చిన్నప్పుడు బాగా పాటలు పాడేదాన్ని అంటూ తను పాట అందుకుంది. సడిచేయకే గాలి సడిచేయబోకే బడలి వడిలో రాజు పవళించేనే. కస్తూరికి సంతోషం కలిగింది నానమ్మ పాడుతుంటే. నానమ్మ మనవరాలు అలా పాటల తోటలో విహరించారు మరిన్ని పాటలు పాడుకుని. కాలం గడిచింది, ఎండపడ తగ్గింది. మెల్లగా విస్తరిస్తున్న సాయం సంధ్య. కాసేపు పడుకుందాన్రా అంటూ తులసమ్మ మనవరాల్ని తను పడుకునే గదిలోకి తీసుకొచ్చింది. గంట తర్వాత మంచం మీద నుంచి లేచిన కస్తూరికి తన పక్కన నాన్నమ్మ కనిపించలేదు. పక్క గదిలో నాన్న నిద్రపోతూ కనిపించాడు. ఇల్లంతా వెతికింది నాన్నమ్మ కోసం, ఎక్కడా ఆమె జాడలేదు. గేటు తీసుకుని బయటకు వచ్చింది. మెల్లగా పరుచుకుంటున్న పల్చటి చీకటి తెరలు. వాతావరణం కాస్త చల్లబడినా ఇంకా వేడిగా వీస్తున్న గాలికి తోడు చెమటలు పట్టిస్తున్న వాతావరణం. అక్కడక్కడ మిణుకు మిణుకుమంటున్న వీధి దీపాల వెలుగులో దూరంగా కనిపిస్తున్న ఎండిన బీడు భూములు, అక్కడక్కడా కనిపిస్తున్న తుమ్మ, వేప, ఉసిరి చెట్లు. ఏ చెట్టులోనూ పచ్చదనం లేదు. అలా నడుస్తూ ముందుకు సాగుతోంది కస్తూరి. కొంతమంది ఆడవాళ్లు నెత్తిమీద బిందెలతో ఎదురయ్యారు. కొంపతీసి నాన్నమ్మ నీళ్ల కోసం వెళ్ళిందా? అయ్యో, ఈ వయసులో ఎందుకు ఈ ముసలావిడ కష్టపడుతోంది అనుకుంటూ నడక వేగం పెంచింది. అలా నడుస్తూ 2 ఫర్లాంగుల దూరం నడిచిన తర్వాత ఆయాసం వచ్చి హైవే రోడ్డు వైపు సాగే మట్టి రోడ్డు పక్కనే ఉన్న చెరువు గట్టు దగ్గర ఆగిపోయింది.
పూర్తిగా ఎండిపోయిన ఆ చెరువులో ఒక్క చుక్క నీరు లేదు. ఎండిపోయిన నాచుముక్కలు, పిచ్చితీగలు. ఆ దారిలో ఎవరో అమ్మాయి నెత్తిమీద బిందెతో కనిపించింది. నీళ్లు ఎక్కడి నుంచి తెస్తున్నారమ్మా అంది. ఇంకో 2-3 కోసుల దూరం పోవాలి, సర్కారు కొళాయి కోసి చెప్పి గబగబా వెళ్ళిపోయింది. పరుగులాంటి నడకతో కస్తూరి ముందుకు సాగింది. అరగంట తర్వాత కనిపించింది శివుడి కోవెల పక్కన నీళ్ల కొళాయి. దాని ముందు బారులుగా నిల్చున్న ఆడవాళ్లు. అంతా కేకలు అరుపులతో ఉంది ఆ పరిసరాల వాతావరణం. ఇద్దరు ఆడవాళ్లు చేతులు గాల్లో తిప్పుతూ తిట్టుకుంటున్నారు. కాసేపటికి కస్తూరికి అర్థమైంది ఆవిడ్ని తోసుకుని ఈవిడ ముందుకెళ్ళిందని. కొంచెం దూరంలో నెత్తిమీద నీళ్ల బిందెతో కనిపించింది నానమ్మ. ఆమె పక్కన ఇంకో అమ్మాయి, బహుశా 11-12 ఏళ్ల వయసు ఉంటుందేమో, పల్చగా సన్నగా, తన వయసును మించిన భారం నెత్తిమీద. నానమ్మ, నా నెత్తిమీద పెట్టు, నే మోసుకొస్తా అంది. వద్దు తల్లి, మీకు స్నానానికి నీళ్లు లేవు, పనమ్మాయికి జ్వరం, అందుకే ఆవిడ కూతురు నాకు సాయానికి వచ్చింది, మాకు అలవాటేలే, పదా పెడదాం అంటూ ముందుకు నడిచింది. రెండు నీళ్ల బిందెలు మోస్తూ ఇద్దరు ఆడవాళ్లు. ఒకరు ముసలావిడ, ఇంకొక ఆమె చిన్నపిల్ల. తను వారి ముందు మహారాణిలా నడుస్తూ కస్తూరికి సిగ్గుగా అనిపించింది. అయినా చేసేదేం లేక ఇంటివైపు నడక సాగించింది. చాలా దూరం వచ్చేసినా ఆ కొళాయి దగ్గర ఆడవాళ్ల గోల లీలగా వినిపిస్తూనే ఉంది కస్తూరికి. నానమ్మ వంట పనిలో పడింది. పిండి కలిపి చపాతీలు చేయడానికి తయారుగా ఉంది. కస్తూరి పక్కనే కూర్చుని నానమ్మను చూస్తూ ఉంది. ఈ వయసులో ఎంత ఓపిక! గంట క్రితం మైళ్ల దూరం నుంచి బిందెడు నీళ్లు మోసుకొచ్చినా ఏ అలసటా లేకుండా వెంటనే వంట పనిలో మునిగిపోయింది. ఆలోచిస్తూనే, నానమ్మ, ఒక్కరితివి ఇక్కడ అవస్థలు పడే బదులు మాతో పాటు వచ్చేయరాదు అంది. ఆ మాటలకు తలెత్తి మనవరాలి ముఖంలోకి ఒకసారి పరీక్షగా చూసి, ఇక్కడే పుట్టి పెరిగాను, ఈ మట్టిలోనే కలిసిపోవాలి అంటూ కళ్ళు తుడుచుకుంది. ఇంతలో అమ్మా తల్లి అనే కాక, ఎవరో అడుక్కునేవాళ్ళు ఏముంటారు, మధ్యాహ్నం మిగిలిన అన్నం కూరలు ఇచ్చైనా అంది. ఇస్తే ఇచ్చేయి గాని వాళ్ళు అడిగింది అన్నం కూరలు కాదు అంది నానమ్మ. మరీ అంది ప్రశ్నార్థకంగా చూస్తూ కస్తూరి. మంచినీళ్లు కావాలి తాగేందుకు, రోజూ ఇదే టైంకు వస్తారు అంది. ఒక్కసారి షాకుగా అనిపించాయి ఆ మాటలు కస్తూరికి. మంచినీళ్లు అడుక్కుంటున్నారా అనుకుంటూ గబగబా వంటగదిలోని బిందెలోంచి చెంబుడు నీళ్లు తీసుకుని బయటకొచ్చింది. ఒక 25 ఏళ్ల ఆమె, పక్కనే ఇద్దరు పిల్లలు, ఒకరికి 3 ఏళ్లు, ఇంకొకరికి సంవత్సరం వయసు ఉంటుందేమో. వారి దగ్గరున్న ఒక జోలెలాంటి పెద్ద సంచిలోంచి ఒక గిన్నె తీసి దానిలో నీళ్లు పోయించుకుంది ఆ భిక్షుకి. తర్వాత రెండు చేతులు జోడించి పిల్లల్ని తీసుకుని అక్కడి నుంచి కదిలింది. తర్వాతి రోజు ఉదయం తెల్లవారకముందే లేచి టిఫిన్ తయారు చేస్తోంది తులసమ్మ. మనవరాలు కొడుకు బెంగళూరు బయలుదేరుతున్నారు కారులో.
అమ్మా కస్తూరి, నాన్న చెప్పినట్టు డాక్టర్ కోర్సులో చేరు, చదివైన తర్వాత ప్రాక్టీస్ పెట్టు మన ఊళ్ళోనే అంది నవ్వుతూ మనవరాలి తల నిమిరి తులసమ్మ. ఆ మాటలు పట్టించుకోకుండా, నానమ్మ పాపం నీళ్ల కోసం 3 మైళ్ళు వెళుతున్నారు, ఒక బోరు తవ్విస్తే ఇక్కడే నీళ్లు పట్టుకోవచ్చు కదా అంది. ఎవరు తవ్వించేది, 2-3 లక్షలు అవుతుంది, అవన్నీ నీకెందుకు గాని నే చెప్పినట్టు చెయ్యి చెప్పింది తులసమ్మ. మౌనంగా కస్తూరి అక్కడి నుంచి కదిలింది. అరగంట తర్వాత కొడుకుని మనవరాల్ని సాగనంపుతూ కన్నీళ్లు పెట్టుకుంది తులసమ్మ. సుబ్రహ్మణ్యం కస్తూరి కార్యక్రమం తర్వాత హైవే మీదుగా కారు బెంగళూరు వైపుగా సాగింది. సుబ్రహ్మణ్యం అనుకున్నట్లుగానే మెడికల్ కాలేజీ ఒక 5 స్టార్ హోటల్లా ఉంది. ప్రిన్సిపాల్ రఘురామయ్య ఎంబీబీఎస్లో తన క్లాస్మేట్. ఆయన ఆఫీసు గది చాలా ఖరీదుగా ఉంది. తెల్లటి పాలరాయి పరిచిన ఫ్లోరింగు, గోడలకు కళ్ళు చెదిరేలా మెరుస్తున్న విదేశీ పెయింటింగులు. బావుంది, మంచి కాలేజీలో చేర్పిస్తున్నావు, ప్రైవేట్ కాలేజీల్లో మందే నెంబర్ 1 అన్నాడు రఘురామయ్య. ఏమోనయ్యా, మా అమ్మాయి సంగతి అంతు చిక్కట్లేదు, ముందు కాలేజీ చూస్తాను అంది. తనకు నచ్చితేనే ఫీజు కడతాను, అంతా అయిన తర్వాత నేను చేరను పోమంటే ఏం చేయాలి అన్నాడు సుబ్రహ్మణ్యం. మన కాలేజీ నచ్చందెవరికి, పైగా ఈరోజు ఫస్ట్ యానివర్సరీ, మంచి కల్చరల్ ప్రోగ్రామ్స్, ఇంకా Rain Dance ఉంది, అది చూస్తే ఎవ్వరూ కాలేజీ వదిలిపెట్టరు అన్నాడు రఘురామయ్య. రెయిన్ డాన్సా అంటూ ఆశ్చర్యంగా చూశాడు సుబ్రహ్మణ్యం. అవును, కృత్రిమ వర్షం కురిపిస్తాం, దానికి నేపథ్యంగా సంగీతం వినిపిస్తారు, చాలా బాగుంటుంది అన్నాడు రఘురామయ్య. రెయిన్ డాన్సా? మా అమ్మాయికి చాలా ఇష్టం వర్షంలో తడవడం. చిన్నప్పుడు వాన రాగానే పరిగెత్తేది, మేం జలుబు చేస్తుందని ఒప్పుకునేవాళ్ళం కాదు, అయినా మాకు తెలియకుండా వర్షంలో తడుస్తూ గెంతేది అన్నాడు సుబ్రహ్మణ్యం హుషారుగా. అయితే మీ అమ్మాయి కాలేజీలో చేరడం ఖాయం, రెయిన్ డ్యాన్స్ చూస్తే ఎవరైనా పడిపోతారు. ఇంతకీ మీ అమ్మాయి ఏది అన్నాడు రఘురామయ్య. లైబ్రరీ, ఆడిటోరియం, ఇంకా మీ కాలేజీ డిపార్ట్మెంట్లో చూడమని పంపించాను అన్నాడు సుబ్రహ్మణ్యం. సరే, సాయంత్రం ఫంక్షన్కి తీసుకురా అన్నాడు రఘురామయ్య. సాయంత్రం 7 గంటల తర్వాత ఆ విశాలమైన ఎయిర్ కండిషన్ ఆడిటోరియంలో దాదాపు 1000 మంది ప్రేక్షకులున్న ఆ ఆవరణంలో సాంస్కృతిక కార్యక్రమాలు మొదలయ్యాయి. ఆసక్తిగా చూస్తున్న కస్తూరి వంక చూస్తూ ఉండిపోయాడు సుబ్రహ్మణ్యం. ఇష్టమైన పాటలతో వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా అనిపించింది కస్తూరికి. ఇంతలో ఒక అమ్మాయి స్టేజి మీదకి వచ్చింది. ఇంకో అరగంటలో ఒక అద్భుతమైన కార్యక్రమం మిమ్మల్ని ఆదరించబోతోంది. మిమ్మల్ని బాల్యంలోకి తీసుకువెళ్లే అపురూపమైన సన్నివేశం మీరు చూడబోతున్నారు. అంతవరకు మీ మీ సీట్లలోంచి కదలకండి అంటూ వెళ్ళిపోయింది. ఆ తర్వాత అమ్మాయిలు అబ్బాయిలు డ్యాన్స్ మొదలుపెట్టారు.
ఆ తర్వాత కామెడీ స్కిట్. తర్వాత మీటింగ్ మొదలయ్యింది. కాలేజీ ప్రిన్సిపాల్ నివేదిక చదివారు. ముఖ్య అతిథిగా వచ్చిన రాజకీయ ప్రముఖుడి ద్వారా పోటీల్లో గెలిచిన విద్యార్థులకు బహుమతులు, సర్టిఫికేట్లు అందజేశారు. మీటింగ్ అయిన తర్వాత మొదట్లో ప్రత్యక్షమైన యాంకర్ అమ్మాయి మళ్లీ స్టేజి మీద ప్రత్యక్షమైంది. మీకు మనవి చేసుకున్నట్లుగానే ఇప్పుడు ఒక అద్భుతమైన ప్రపంచంలోకి మిమ్మల్ని తీసుకువెడుతున్నా అంది. ఆడిటోరియంలో లైట్లు ఆరిపోయాయి. ఉరుములు మెరుపులతో వాతావరణం మారిపోయింది. స్టేజ్ పక్కనున్న ఇంకో వేదిక మీద లైట్లు వెలిగాయి. పెద్ద శబ్దంతో సంగీత వాయిద్యాలు మోగాయి. వర్షం మొదలైంది. Rain Dance అంటూ వేదిక మీద అరుపులు, కేకలు, విద్యార్థుల ఈలలు. విద్యార్థులంతా వర్షం కురుస్తున్న వేదిక మీదకు పరిగెత్తారు. ఆ దృశ్యం చూసిన కస్తూరి కళ్ళు వెంటనే మెరిశాయి. తండ్రి వంక చూసింది. వెళ్ళు తల్లి, నీకిష్టమేగా Rain Dance అన్నాడు సుబ్రహ్మణ్యం. కస్తూరి సీట్లోంచి లేచింది. తన బాల్యం గుర్తుకొచ్చింది. వర్షంలో తను గెంతుతూ తడిసిన క్షణాలు గుర్తుకొచ్చాయి. ఎంతో ఉల్లాసం. చిన్నపిల్లల పరుగులాంటి నడకతో ముందుకు సాగింది. అయినా వేదిక మీదకు వెళ్లాలంటే ఆమె కాళ్ళు ముందుకు సాగడం లేదు. ఏమైంది తనకి? ఏమైంది అనుకుంది. వేదిక మీద టప్ టప్ మంటున్న వాన చినుకులు మెల్లగా తారాస్థాయినందుకున్నాయి. కూతుర్ని చూస్తున్న సుబ్రహ్మణ్యం, వెళ్ళమ్మా పర్వాలేదు, నన్ను రమ్మంటావా అన్నాడు. ఆమె కదలలేదు. కుంభకృష్టిగా కురుస్తోంది కృత్రిమ వాన. దానికి అనుగుణంగా నేపథ్య సంగీతం. కస్తూరి కురుస్తున్న ఆ వానవంక చూసింది. మంచి అవకాశం, ఎన్నాళ్లగానో తీరని కోరిక. వానలో తడవాలి, తనివితీరా గెంతాలి. మనసులో పరవశం. అయినా ఆమె ముందుకు కదలలేదు. ఏవో ఆలోచనలు. నానమ్మ ఊళ్ళో బిందెడు నీళ్ల కోసం 3 మైళ్ళు పరిగెత్తే ఆడవాళ్లు గుర్తుకు వచ్చారు. కొళాయి దగ్గర నీళ్ల కోసం శత్రువుల్లా పోట్లాడుకున్న ఆడకూతుళ్ల దయనీయ దృశ్యం ఆమె మనసులో మెదిలింది. పిల్లల గొంతు తడపడం కోసం గుక్కడి మంచినీళ్లు అడుక్కునే తల్లి ఆమె జ్ఞాపకాల్లో నిలిచిపోయింది. వీటితో పాటు తమ కోసం చెరోబిందెడు నీళ్లు 3 మైళ్ల దూరం నుంచి మోసుకొచ్చిన నానమ్మ, ఆ 11 ఏళ్ల అమ్మాయిల శ్రమ స్ఫురణకు వచ్చింది. ఆ వేదిక మీద వాన కురుస్తూనే ఉంది. Rain Dance సాగుతూనే ఉంది. కస్తూరి మనసులోనూ వాన కురుస్తూనే ఉంది. అది కన్నీటి వాన. కట్టలు తెంచుకుని వాగులు వంకలు దాటి వరద గోదావరిలా ఉప్పొంగుతోంది ఆమె కన్నీటి ధార. సుబ్రహ్మణ్యం ఏడుస్తున్న కూతురి వంక ఆశ్చర్యంగా చూశాడు, బాధగా చూశాడు, అయితే సిగ్గుపడుతూ కూడా చూశాడు.
అయితే కాలేజీలో చేరవా అన్న అతడి ప్రశ్న గొంతు దాటి రాలేదు. ఆ ప్రశ్నకు జవాబు ఆమె ముఖంలోనే అతడికి కనిపించింది. ఆ జవాబు అతడు ఆశించనిది. అక్కడి నుంచి వేగంగా నడుస్తూ ఆ ఆవరణ దాటి బయటకు వెడుతున్న కూతురి వంక నిర్లిప్తంగా చూస్తూ ఉండిపోయాడు సుబ్రహ్మణ్యం. వేదిక మీద వాన కురుస్తోంది. Rain Dance సాగుతూనే ఉంది. 823వ వినిపించే కథ నవ తెలంగాణ సోపతి కథల పోటీలో బహుమతి పొందిన కథ Dr.M. సుగుణరావు గారి కథ Rain Dance విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.